అందరికీ నమస్తే అండి. నా పేరు సుజాత. ఈరోజు ఒక గొప్ప మహిళ గురించి మీకు తెలియజేస్తాను. ఆమె అక్షరమే కవిత్వం, పలుకే గానం. భారత స్వాతంత్ర పోరాటంలో చురుగ్గా పాల్గొని ఎన్నో రంగాల్లో ప్రతిభ కనబరిచి ముఖ్యంగా ఆంగ్లంలో మంచి కవయిత్రిగా పేరుగాంచింది. ఆమె భారత కోకిలగా ప్రసిద్ధి చెందినటువంటి సరోజినీ నాయుడు. ఆమె పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో ఫిబ్రవరి పదమూడున హైదరాబాద్లో జన్మించారు. తల్లి వరద సుందరీదేవి, తండ్రి అఘోర్నాథ చటోపాధ్యాయుడు. ఆమె తండ్రి సంస్కృత పండిత కుటుంబం నుంచి వచ్చాడు. తల్లి వరద సుందరీదేవి బెంగాల్లోని బ్రహ్మ సమాజానికి చెందినటువంటి కుటుంబం నుంచి వచ్చింది. తండ్రి సంప్రదాయాన్ని, తల్లి సంస్కారాన్ని పుణికి పుచ్చుకుంది ఈమె. పన్నెండో ఏటనే మెట్రికులేషను ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణత సాధించింది. తండ్రి ఆమెకి తెలుగు, ఇంగ్లీషు, హిందీ, సంస్కృత భాషలు నూరిపోశాడు. ఆమె పదమూడవ ఏటనే లేడీ ఆఫ్ the luck అనే ఒక సుదీర్ఘ ఆంగ్ల కవితను రచించి గానం చేసింది. ఇరవై ఏళ్ళు నిండకుండానే ఆమె ఇంగ్లీష్లో the golden thresh hold అనే ఆంగ్ల కవితా సంపుటిని రచించి ప్రచురించి మంచి గుర్తింపుని పొందింది. సరోజినీదేవికి బాలలంటే చాలా ఇష్టం. ఆమె రాసిన అనాథ బాలుడు అనే కవిత చదివితే కన్నీరు ఆపుకోలేము. అంతేకాకుండా గోరింటాకు, పల్లకీ బోయిలు, జాలర్లు, గాజుల వ్యాపారి, వసంతము, పూలతోట, భారతీయతల గురించి ఆమె అద్భుతమైన కవితలు రాశారు. ఆమె గొంతు చాలా తీయంది. ఆమె స్వాతంత్ర పోరాటం సందర్భంలో ఉపన్యసిస్తూ ఉంటే ఒక కోయిల పాటలా ఉండేది. అందుకే ఆమెని గాంధీజీ గారు భారత కోకిల అని పిలిచి సంబోధించి ఆ ఆ మాటను ఆమెకి చిరస్థాయిగా బిరుదుగా అందించారు.